నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మన నక్షత్రాల సిరీస్కి అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది. అందరూ కూడాను చాలా బాగా అసలు ఎట్లా చెప్పేస్తున్నారు అమ్మ, మీరు ఇంత కరెక్ట్గా చెప్తున్నారు మా గురించి అని మంచి మంచి కామెంట్స్ అయితే మనకు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసి మనం రోహిణి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ రోహిణి నక్షత్రం వారి గుణగణాలు ఎలా ఉంటాయి, అలానే వీరిది ఏ రాశి అవుతుంది, అట్లానే ప్రస్తుత గ్రహాల బట్టి వీళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
తప్పకుండా నాన్న. రోహిణి నక్షత్రం అంటే మనకి చాలా మంచి నక్షత్రం, చాలా కూల్గా ఉండే నక్షత్రం. ఎందుకంటే చంద్రుడు ఒక అధిపతి ఆ నక్షత్రానికి. చంద్రుడు వృషభ రాశిలో ఉచ్చస్థానం అనమాట.
ఓకే.
సో అందువల్ల ఏంటంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఎప్పుడు కొన్నా తిండికి బట్టకి లోటు లేకుండా లైఫ్ ఎప్పుడు కంఫర్ట్గా నడిపి నడిపిస్తుంది. సో అంత కూల్గా కనిపించే లక్షణం ఇది, అంత కూల్గా కనిపించే నక్షత్రం కూడా.
ఓకే.
అయితే వీళ్ళు అంత కూల్గా ఉంటారు, కానీ మన ఎవరిని ఉంచలేరు. సో ఏ చంద్ర నక్షత్రాలైనా సరే మీరు తీసుకుంటే రోహిణి నక్షత్రం ముందు మొదట తీసుకుంటే మనం నాలుగు పాదాలు వాళ్ళకు ఏంటంటే ఎప్పుడు వాళ్ళ పని వాళ్ళు వాళ్ళు అనుకుంది వాళ్ళు చేసేసుకుంటూ ఉంటారు. అవతల వాళ్ళు ఏదైనా అనుకోనివ్వండి, సంబంధమే లేదు వాళ్ళకి. అంత హ్యాపీగా వాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు, కంఫర్టబుల్గా వెళ్ళిపోతుంటారు. సో కష్టం వచ్చిందా, బాధ వచ్చిందా, ఏదొచ్చినా సరే వాళ్ళు అసలు మనమే బాధపడాలి. ఇప్పుడు రోహిణి నక్షత్రం ఒంట్లో బాగాలేదు అనుకోండి, అది మనకందరికీ టెన్షన్గా ఉంటుంది, వాళ్ళకి ఏ టెన్షన్ ఉండదు.
అవును.
నాకు అది తినాలనిపిస్తుంది, ఇది తినాలనిపిస్తుంది, చేసి పెడతావా అని అడుగుతుంటారు. అదే నీకు ఒళ్ళంతా కాలుతున్న విషయం తెలుస్తుందంటే ఆ పర్లేదు అది ఉంటుంది, మీరు చేయండి అని చెప్పేసి అలా తత్వం ఉండదు అన్నమాట వీళ్ళది.
ఓకే. ఓహో. ఆహా! ఓకే. అంటే ఏది సీరియస్గా తీసుకోరనా?
తీసుకోరని కాదు నాన్న, అసలు వాళ్ళ లైఫ్లో ఏది కూడా సీరియస్గా అనుకోరు, అసలు ఇది సీరియసా అనేది మాత్రం తెలియదు వాళ్ళకి.
అనుకోరు. ఓకే.
మనం దీనికి ఇక్కడ స్పందించాలా, ఈ విషయం అవ్వాలని కూడా అనిపించదు.
ఓ.
సో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి రోహిణి నక్షత్రం. సో వీళ్ళు తెలివైన వాళ్ళు కాదంటే మహా తెలివైన వాళ్ళు, మేధావులు కాదంటే మహా మేధావులు. సో వీళ్ళు ఏం చేయాలంటే బయట వాళ్ళందరికీ కూడా మంచి మంచి సలహాలు ఇస్తారు, సలహాదారులుగా ఉంటారు, అన్నీ ఉంటాయి. ఇంట్లో వాళ్ళు మాత్రం బాగా టెన్షన్ పెడుతుంటారు. అది ఏ విధమైన టెన్షన్ పడుతుందంటే డిఫరెంట్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టోరీస్ మనం తెలుసుకుంటే వాళ్ళు చెప్తుంటే మనం ఆశ్చర్యపోతాం, నిజంగా ఇలా ఉంటారా వీళ్ళు అనేసి.
ఓహో!
బయటకు మాత్రం అలా కనిపించరు, హండ్రెడ్ పర్సెంట్ బయటకు కనిపించరు. బయట మాత్రం చాలా సాఫ్ట్ క్యారెక్టర్. ఎంత సాఫ్ట్ అంటే అసలు వీళ్ళు ఇంత కూల్గా వీళ్ళని చూసి మనం నేర్చుకోవాలి, ఇలా ఉండని నేర్చుకోవాలి అని అనిపించే తత్వం ఉంటుంది వీళ్ళకి.
ఓకే. ఇంట్లో మటుకు రెబల్లా ఉంటారా?
Hundred percent hundred percent ఏది అనుకుంటారో అది చేసేస్తారు.
ఓ.
అసలు అడిగే పనే ఉండదు ఎవరు. నేను వాళ్ళు అనిపించింది అనిపించినట్టు చేసుకుని వెళ్ళిపోవడం వీళ్ళ పని. ఒక విధంగా దూకుడు స్వభావం అండ్ ఇంట్లో వాళ్ళకి, ఇంట్లో బయటకేమో మా ఇంట్లో అమ్మ అమ్మ ఒప్పుకోవాలి, ఇతర వైఫ్ ఒప్పుకోవాలి అనుకుంటారు.
ఓకే.
కానీ వాళ్ళు ఎవరు ఒప్పుకోవాలి, వాళ్ళు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. ఊరికే వాళ్ళ పేర్లు వాడతారు. అలాగే అమ్మాయిలు అనుకోండి, అమ్మాయిలు అంతే, ఊరికే వాళ్ళ పేర్లు వాడతారు. వీళ్ళు అనుకుంటే వీళ్ళు చేస్తారు. ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day వీళ్ళు ఏమనుకుంటారో అదే చేస్తారు.
ఓకే.
కానీ వాళ్ళ ప్రభావం మనకి చెప్ప చెప్పడం మాత్రం ఏంటంటే వీళ్ళు చెప్పాలి, వాళ్ళు చెప్పాలి, వాళ్ళు చెప్పాలి, అప్పుడే చేస్తామని చెప్పి చెప్తుంటారు. అస్సలే ఉండదు. చాలా ఎమోషనల్గా ఉండే మనుషులు వీళ్ళు, చాలా ఎమోషన్తో కనెక్ట్ అవుతుంటారు. వీళ్ళు మనం వీళ్ళు హ్యాండిల్ చేయాలంటే ఎమోషన్ అంటే హ్యాండిల్ చేయగలం,
ఓకే.
అంతేకాని నార్మల్గా వీళ్ళకి అది చెప్తే ఇది చెప్తే వాళ్ళు ఏం అనుకుంటారు. వాళ్ళ దగ్గర ఉన్న ఒకే ఒక దారి ఏంటంటే ఎమోషన్. ఆ ఎమోషన్ తోటి ఏ ఎమోషన్ కనెక్ట్ అవుతారో మనం ఆ ఎమోషన్ తోటే వాళ్ళతో వెళ్తే ట్రావెల్ చేయొచ్చు ఎంత దూరమైనా. లేకపోతే చాలా కష్టపడాలి వాళ్ళతోటి అది. సో చాలామంది బిజినెస్లు చేస్తారు ఎమోషన్తో, చాలామంది వాళ్ళని పాపం బ్లాక్మెయిల్ చేస్తారు కొంతమంది, కొంతమంది వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
అంటే వీళ్ళు ఇబ్బంది ఏం పడరు. ఇప్పుడు వాళ్ళు ఎవరైనా డబ్బులు ఏదైనా ఇబ్బంది వచ్చి ఏమైనా అడిగారు అనుకోండి, ఇంట్లో వాళ్ళు చెప్పేస్తారు జరిగింది, మీరు ఇస్తే ఇవ్వండి లేదా వదిలేయండి అని చెప్పేసి.
ఓహ్!
సో ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా టెన్షన్ తీసుకుంటారా, హండ్రెడ్ పర్సెంట్.
అదే వాళ్ళు భయపడతారు ముందు.
వీళ్ళు దాని విషయంలో ఇంతే తీసుకుంటారు. అలా ఉండే తత్వం కూడా ఒక అదృష్టమే, అలా ఉంటారు వీళ్ళు రోహిణి నక్షత్రం వాళ్ళు. సో రోహిణి అనగానే మనం అనుకుంటాం చాలా మంచి నక్షత్రం ఇది, హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ నక్షత్రం అని చెప్పేసి.
ఓకే.
హ్యాపీ నక్షత్రమే కానీ చుట్టుపక్కల వాళ్ళకి కాదు, వాళ్ళకు హ్యాపీ నక్షత్రం అది.
అంతే.
ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలో వస్తాయి నాన్న.
హ్మ్.
శుక్రుడు కారకత్వము, చంద్ర కారకత్వము.
హ్మ్.
అంటే ఏంటంటే శుక్రుడు కారకత్వం కంఫర్టబుల్ లైఫ్ని, వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉండాలో కంఫర్ట్గా చూసుకుంటుంటారు, కంఫర్టబుల్గా ఉండాలనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది ఏ పరిస్థితి అయినా కానివ్వండి. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటాం, ఒక దేవాలయానికి వెళ్ళాం, అక్కడ మనం ఇంత ఖర్చు పెట్టాలి, ఇంత ఇంత ప్లానింగ్ ఉంటుంది. వీళ్ళకి అలా ప్లానింగ్స్ ఏ ఉండవు. నాకు ఇప్పుడు ఇది తినాలనిపిస్తుంది, ఇది కావాలనిపిస్తుంది, సో తీసేసుకుందాం, ఎంత అంటే ఆ పర్లేదు ఇచ్చేసాయి పదివేలు.
హ్మ్.
అప్పుడు ఏమనిపిస్తుంది మనకి, ఇంత డబ్బులు ఖర్చు పెట్టేస్తారు వీళ్ళు అని చెప్పేసి అని. సో డబ్బులు నీళ్ళల్లో ఖర్చు పెట్టే వాళ్ళు వీళ్ళే.
అది. ఆహా! ఓకే. ఆ!
ఏ విషయం అది అది అంత వర్త్ ఉందా లేదని ఆలోచించరు, ఖర్చు పెట్టేస్తారు నీళ్ళలాగా.
హ్మ్.
మనకి చెప్తారు డబ్బులు జాగ్రత్తగా వాడాలి అని చెప్పేసి, పొదుపుగా వాడాలి, ప్లానింగ్స్ ఇస్తారు.
<chuckles> ఆ!
మళ్ళీ వీళ్ళు ఎలా అంటారంటే, వీళ్ళు రోహిణి నక్షత్రం వాళ్ళు ఏ కేటగిరీలో ఉంటారంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంటారు, అకౌంటెంట్ డిపార్ట్మెంట్లో ఉంటారు, తర్వాత రైటర్స్గా ఉంటారు, సింగర్స్గా ఉంటారు, ఆథర్స్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా వీళ్ళు చేస్తారు మళ్ళీ.
ఓకే. ఆ!
సో అంటే దీన్ని డిపెండ్స్ మళ్ళీ లగ్నాలు బట్టి వీళ్ళు లైఫ్ స్టైల్ మారుతుంది, లగ్నాలు బట్టి.
కొంచెం మారుతుంది కానీ ఆ! హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ నక్షత్రం అయితే ఇలాగే ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు తెలివైన వాళ్ళు కాదంటే మహా తెలివైన వాళ్ళు, అన్ని విషయాలు అన్నిట్లో.
ఆ!
మరి ఇప్పుడు రైటర్స్గా సింగర్స్గా ఒక ఒక రోహిణి నక్షత్రము పుట్టిన వాళ్ళు రైటర్ అవ్వచ్చు, సింగర్ అవ్వచ్చు, ఆథర్ అవ్వచ్చు.
ఆ!
అంటే తర్వాత ఏదైనా ఒక స్పోర్ట్స్ స్పోర్ట్స్లో వెళ్ళ వెళ్ళొచ్చు, స్పోర్ట్స్లో కూడా ఉంటారు వాళ్ళు.
హ్మ్. ఓహో! స్పోర్ట్స్‌లో కూడా వెళ్తారు. హ్మ్. హుహు.
అది ఎందుకంటే ఆకర్షణ శక్తి ఎక్కువ వీళ్ళకి.
ఓకే. ఆహా!
వాళ్ళని చూడగానే మనం వీళ్ళ దగ్గర ఒక ఒక రకమైన మాయ ఉంటుంది, అలా ఉండిపోతుంటాం అన్నమాట.
ఓకే. ఆ!
వాళ్ళు చెప్పినవన్నీ నమ్ముతూ ఉంటాం, వింటూ ఉంటాం.
ఓకే.
ఈ రకమైన మాయ కూడా వీళ్ళకి మా ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి ఉంటుంది.
అయితే వీళ్ళకెక్కువ లవ్ మ్యారేజెస్ ఇలాంటివి సెట్ అవుతాయంటారా?
ఎక్కువ చాలామంది ఎయిటీ పర్సెంట్ లవ్ మ్యారేజెస్ రోహిణి వాళ్ళు.
ఆ! రోహిణి ఆహా! Okay.
Eighty percent love marriage, twenty పర్సెంటే పెద్దవాళ్ళు చెప్పిన మాట విని కాస్త వాళ్ళు చెప్పినట్టుగా పెళ్లి చేసుకునేది చాలా తక్కువ, రేర్ కాంబినేషన్స్ మనకి.
ఓహ్! ఓకే.
అది ఎయిటీ పర్సెంట్ వాళ్ళ ఓన్ డెసిషన్స్ చెప్పా కదా మీకు.
ఆహా! హ్మ్.
ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడతారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేసేసుకుంటారు, వాళ్ళు కంఫర్టే చూసుకుంటారు. దీంట్లో అన్నీ ఉంటాయి మళ్ళీ.
ఆ!
అది వాళ్ళు మ్యారేజ్ అవ్వచ్చు, లైఫ్ పార్ట్నర్ తీసుకురావడం కావచ్చు, లేకపోతే పిల్లల విషయంలో కావచ్చు, ఏ విషయమైనా తీసుకోండి, అన్నీ కూడా వాళ్ళ ఓన్ డెసిషన్సే ఉంటాయి.
ఓకే.
పేరుకు మాత్రం వాడతారు వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు.
ఓహ్! అంతే. అంటే డామినేటింగ్ అన్నమాట. Too dominating.
Hundred percent hundred percent domination.
Marriage life బానే ఉంటుందా మొత్తానికి?
చాలా బాగుంటుంది అన్న.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు చంద్ర నక్షత్ర శుక్ర నక్షత్రాలు, అంటే శుక్రుడు ఒక అనుగ్రహంతో ఉండదు కదా.
హ్మ్. ఓకే.
సో ఫ్యామిలీ లైఫ్లో ఎప్పుడు డిస్టర్బెన్స్ రాదు, రాకుండా చూసుకుంటారు.
హ్మ్. ఆ!
సో వచ్చే లైఫ్ పార్ట్నర్ ఏంటంటే వీళ్ళకి ద్వితీయ స్థానం మిథునం అయింది.
ఆ!
అందులో ఏంటంటే చాలా తెలివైన వాళ్ళు, వీళ్ళు ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు వాళ్ళకి.
హా!
ఆ హ్యాండిల్ చేసే పర్సన్సే వస్తారు వీళ్ళ లైఫ్లోకి. అది అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు.
ఓకే.
ఇప్పుడు రోహిణి నక్షత్రం అమ్మాయినే వాళ్ళే వస్తారు Hundred percent.
ఆహా! వీళ్ళని హ్యాండిల్ చేసే వాళ్ళొస్తారు. Okay.
ఎందుకంటే ఇక్కడ అమ్మాయి అనుకోండి, హ్యాండిల్ చేసే అబ్బాయి వస్తాడు పర్ఫెక్ట్. ఈ అమ్మాయి ఏ ఎమోషన్ కంట్రోల్ అవుతుందో ఆ ఎమోషన్ తోటి మాట్లాడుతుంటాడు.
ఓకే.
సో ఇద్దరికి అలా బాండింగ్ అవుతుంది. అలాగే రోహిణి నక్షత్రం అబ్బాయి అనుకోండి, ఇక్కడ ఈ అమ్మాయి ఏ ఎమోషన్తో వీళ్ళు కంట్రోల్ అవుతుందో ఆ ఎమోషన్ తోటి మాట్లాడుతుంది, అక్కడ వాళ్ళు బాండింగ్ అలా ఉంటుంది అనమాట.
ఓకే.
సో డెఫినెట్గా ఏంటంటే లైఫ్ పార్ట్నర్ లైఫ్ స్టైల్ అనేది బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది.
హ్మ్. బావుంటుంది.
పిల్లలు, తర్వాత జీవితం అన్నీ కూడా చాలా కంఫర్ట్, అంటే వడ్డించిన విస్తర లాంటి జీవితం వాళ్ళది.
ఓకే. హ్మ్. ఓహో! మంచి లైఫ్ అయితే.
చాలా మంచి లైఫ్, హండ్రెడ్ పర్సెంట్ మంచి లైఫ్, అదృష్టవంతుల కింద చెప్పచ్చు మనం.
ఓకే. ఆ! అయితే అదృష్టవంతులుగానే చెప్పొచ్చసలు. ప్రస్తుతం బానే ఉందమ్మా వీళ్ళ గ్రహస్థితి?
బాగుంటుంది. అంటే వీళ్ళకి గ్రహస్థితితో సంబంధం లేదన్న చెప్పే కదా మీకు.
బావుంది. లేదు. ఆ!
రోహిణి నక్షత్రం వాళ్ళు ఎప్పుడు ఆల్వేస్ కూల్గా వాళ్ళు ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు హ్యాపీగా కూల్గానే ఉంటారు.
ఓకే.
అవతల వాళ్ళు కొట్టుకుపోయినా ఏదో ఒక కొమ్మ దొరుకుతుంది, ఆ కొమ్మ పట్టుకుని పైకి రండి మీరు అని చెప్తారు తప్ప వీళ్ళు టెన్షన్ పడరు.
టెన్షన్ పడరు. అబ్బా!
అంటే ఆ వరదలు కొట్టిపోతారు, మనం టెన్షన్ పడుతుంటాం.
ఆ!
కానీ వీళ్ళు ఏం కాదు, మాకు ఏదైనా కొమ్మ దొరుకుతుంది మేము పట్టుకొని వచ్చేస్తాం అని చెప్తాను చెప్తే అంత కూల్గా నించుంటారు.
అంతేలెండి.
అంటే
ప్రస్తుత కాలంకి ఇలాంటి వాళ్ళే రాజులు.
కావాలి Hundred percent.
అంతే.
సో అంటే వీళ్ళు ఏ సిచ్యువేషన్ అయినా సరే ఒక తామరాకు మీద నీటి బొట్టు ఎలా ఉంటుంది అలా ఉంటారు.
అవును. హ్మ్.
దాన్ని దాంట్లో ఏ అమ్మో ఏంటి మా జీవితం అని చెప్పి ఓ ఏడవడం, గోల పెట్టడం ఇలాంటివి ఏమి ఉండవు.
ఏముండదు. హ్మ్.
మహాధైర్యవంతులు, ధైర్యంగానే ఉంటారు.
ఓకే.
ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ.
హ్మ్.
వీళ్ళంత ఓర్పు సహనం కూడా ఇంకో ఇంకొకరు ఉండరు, అలా ఓర్పుగా ఉంటారు.
ఓహ్! హ్మ్.
సరే కానీ నేను చెప్పేసి, కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే ప్రవర్తన అది ఇంట్లో వాళ్ళకి చాలా మందికి ఇబ్బంది పెడుతుంది.
ఓకే. ఆ!
అట్ స్పాట్ డెసిషన్స్ తీసేసుకుంటుంటారు, వాళ్ళు అనుకుని చేసేసి వచ్చేస్తుంటారు.
ఆ!
కొంతమంది ఏంటి మొత్తం ఖర్చు పెట్టేసి వచ్చేస్తుంటారు. అది నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఆ చూద్దాం అప్పుడు అప్పుడు సంగతి ఎప్పుడు, ఇవాళ ఉన్న జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి, తర్వాత తర్వాత ఆలోచిద్దాం అంటారు.
ఆ! అప్పుడు చూద్దాం. హ్మ్.
అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి వీళ్ళది.
ఓకే.
చాలా రేర్ కాంబినేషన్స్ ఏంటంటే మనకి వీళ్ళు పద్ధతిగా ఉండడము, అన్నీ పాటించడము.
హ్మ్.
ఇప్పుడు చాలామంది అంటారు నేను అలా ఉండనండి అని నన్ను కామెంట్స్ పెడుతుంటారు. అలా ఉండకపోవడానికి కారణం ఏంటంటే మీ నక్షత్రాన్ని లక్షణం ఖచ్చితంగా ఉంటుంది, కానీ ఇక్కడ లగ్నం ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
లగ్నంలో లగ్నంలో గురువు ఉన్నా, శుక్రుడు ఉన్నా, శుభగ్రహాలు ఏమున్నా సరే వీళ్ళ తత్వం వీళ్ళ తీరి మారుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక గమ్యం అనేది ఒక ఒక లెవెల్లోకి వెళ్తున్నప్పుడు దానికి ఏదైనా ఒక అడ్డుపడిందంటే అది మారుతుంది దారి మళ్ళీ.
అంతే. హ్మ్. హ్మ్.
ఆ అడ్డుపడి మార్చే దారి ఏదైతే ఉందో ఈ లగ్నంలో ఏదో ఒక గ్రహం ఉండడం. కొంతమంది లగ్నంలో కుజుడు ఉంటాడు, చాలా అగ్రెసివ్గా ఉంటారు వాళ్ళు, చాలా కోపం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఇంట్లో అరుస్తారు, బయట అరుస్తారు, కొట్టి మాట్లాడుతుంటారు. ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా కాంబినేషన్సే. సో మన లగ్నం బట్టి తీసుకోవాలి. పూర్తి జాతకం తెలుసుకోవాలనుకుంటే రోహిణి నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పర్సనల్ జాతకాన్ని పంపిస్తే దాని డీటెయిల్స్ మనం మనకు క్లియర్గా వాళ్ళ లైఫ్లో ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అని చెప్పచ్చు.
అవును, చూపించుకోవాలి. ఓకే అమ్మా. అయితే సో విన్నారు కదా, రోహిణి నక్షత్రం గురించి అయితే మేడం చాలా క్లియర్గా తెలియజేశారు. ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా లేకపోతే ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలి అన్నా కూడా కింద మేడం నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.